జహీరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా వివిధ పార్టీల నాయకులను అరెస్టు చేసి పోలీసులు పోలీసులకు తరలించారు. అర్ధరాత్రి నుంచి అరెస్టుల పర్వం కొనసాగుతా ఉంది. ఇదే విధంగా నిమ్స్ పరిసర ప్రాంతాల గ్రామాలను పోలీసులు అష్టదిగ్బంధం చేసి రైతు నాయకులను అరెస్టు చేసి.
ముఖ్యమంత్రి జహీరాబాద్కు వస్తున్నటువంటి సందర్భంగా ప్రతిపక్ష పార్టీలైనటువంటి వాళ్ళందరినీ కూడా ఉదయం నాలుగు గంటల నుంచి మూడు గంటల నుంచి అరెస్ట్ చేయడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జహీరాబాద్కు వచ్చినప్పుడు జహీరాబాద్లో ఉండేటువంటి సమస్యలు తన దృష్టికి తీసుకెళ్లాలన్నటువంటి ఉద్దేశంతో వినతి పత్రాలు ఇస్తామని చెప్పేసి అన్న కూడా ఈరోజు పట్టింపు లేకుండా ఈరోజు అరెస్టులు చేసి ఈ రకంగా చేయడం అనేటువంటి నిర్బంధం ప్రయోగించడం అనేది కరెక్ట్ కాదు. గత ప్రభుత్వాలకు మరి కాంగ్రెస్ పార్టీ ప్రజా పరిపాలన అని చెప్పి చెప్పేసి అన్నది, ప్రజలందరూ స్వచ్ఛందంగా ఎవరినన్నా కలవచ్చు అని చెప్పి చెప్పేసి అన్నారు. మరి అట్లాంటి ప్రభుత్వం ఈ రోజు ఎవరిని మాట్లాడనీయకుండా ఏ రకంగా అరెస్ట్ చేస్తుండ్రు, మీ మీకు ప్రజా పరిపాలన అని చెప్పి చెప్పుకునేటువంటి హక్కు ఎక్కడుంది అని చెప్పేసి అని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫున అడుగుతున్నాం. కాబట్టి ఈ అరెస్టులను, అక్రమంగా అరెస్టులను ఖండిస్తున్నాం. మీరు ఇట్లనే అరెస్ట్ కనుక చేసుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఉండే సమస్యలు, జహీరాబాద్ ఉండే సమస్యల మీద ఇంకా ఉవ్వెత్తున ఉద్యమాలు లేస్తాయి తప్ప ఈ అరెస్టులతోని ఉద్యమాలు ఆపినటువంటి చరిత్ర ఎక్కడ లేదు. అందుకని ప్రభుత్వం వెంబడే అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని విడుదల చేసి వెంటనే ముఖ్యమంత్రి గారికి నిమ్స్ రైతుల సమస్యలు, ఇక్కడ టౌన్ లో ఉండే సమస్యలు అన్ని కూడా చెప్పేటట్టు అవకాశం ఇవ్వాలని చెప్పేసి అని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. Revanth Reddy down down, Revanth Reddy down down.